ఆరోగ్య పద్ధతిలో బరువు పెరగడానికి గల చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆరోగ్యకరమైన బరువు పెరుగుదల కోసం మీ క్యాలరీ అవసరాలు, జీవక్రియ రేటు, వయస్సు మరియు ఫిట్నెస్ లక్ష్యాలను అర్థం చేసుకోవడం అనేది చాలా ముఖ్యం. అలాగే వేగంగా బరువు పెరగడం ఆరోగ్య సమస్యలకు కూడా దారితీస్తుంది. కాబట్టి ప్రజలు దాన్ని నివారించాలి. హెల్తీగా బరువు పెరిగేందుకు అనుసరించాల్సిన చిట్కాలను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అందులో మొదటిది, భోజనాన్ని స్కిప్ చేయొద్దు. బరువు పెరగడానికి అల్పాహారం అనేది చాలా ముఖ్యం. కాబట్టి దాన్ని మానొద్దు. ఉదయం పూట తినడానికి వీలుగా గింజలు మరియు ఎండిన పండ్లను అందుబాటులో ఉంచుకోండి. అలాగే ఆఫీస్కు అల్పాహారంగా పండ్లు లేదా కూరగాయలు స్మూతీలను తాజాగా చేసిన పెరుగుతో తీసుకెళ్ళండి. సెకండ్ వన్, క్యాలరీలను పెంచండి. క్యాలరీలను తీసుకోవడం పెంచడం అనేది బరువు పెరగడానికి సహాయపడుతుంది. రోజంతా తరచుగా తక్కువ మొత్తంలో భోజనం చేయడానికి ప్రయత్నించండి. థర్డ్ వన్, మీ ఆహారంలో ప్రోటీన్ భోజనాన్ని చేర్చుకోవడం. మనం తీసుకునే ప్రతి భోజనంలో కూడా 12 నుండి 15 గ్రాముల ప్రోటీన్ తీసుకోండి. నిర్దేశిత బరువును బట్టి క్యాలరీ మరియు ప్రోటీన్ తీసుకోవడం పెంచండి. ఫోర్త్ వన్, భోజనానికి ముందు నీరు తాగకండి. అధికంగా నీరు తాగడం జీర్ణక్రియ మరియు ఆకలిని ప్రభావితం చేస్తుంది. ఒక అధ్యయనం ప్రకారం భోజనానికి ముందు నీళ్లు తాగడం వల్ల క్యాలరీల వినియోగం 13% వరకు పెరుగుతుంది. ఫిఫ్త్ వన్, క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం ఆరోగ్యకరమైన బరువు పెరుగుదలకు ఒక మంచి మార్గం. ఏరోబిక్ వ్యాయామాలతో ప్రారంభించి కండర ద్రవ్యరాశిని పెంచడానికి క్రమంగా బలం శిక్షణను చేర్చండి. సిక్స్త్ వన్, జంక్ food మానుకోండి. అనారోగ్యకరమైన స్నాక్స్ మరియు జంక్ ఫుడ్ను ఎక్కువగా తీసుకోవడం మానుకోండి. ఎందుకంటే వాటిలో ఫైబర్స్, విటమిన్స్ మరియు ఖనిజాలు వంటి ముఖ్యమైన పోషకాలు ఉండవు. సెవెంత్ వన్, పూర్తి కొవ్వు ఉన్న పాల ఉత్పత్తులను ఎంచుకోండి. మితంగా తీసుకుంటే బరువు పెరగడానికి హోల్ మిల్క్, పెరుగు మరియు చీజ్ వంటి హోల్ డైరీ ఉత్పత్తులు మంచి క్యాలరీల వనరులు. ఎయిత్ వన్, నిద్రను నిర్లక్ష్యం చేయొద్దు. తగినంత నిద్ర లేకపోవడం మీ ఆకలి హార్మోన్ను ప్రభావితం చేస్తుంది. ఇది ఎక్కువగా తినడానికి దారితీస్తుంది. పేలవమైన నిద్ర నాణ్యత పేలవమైన ఆహార ఎంపికలకు కూడా దారితీస్తుంది. ఇది మిమ్మల్ని అనారోగ్యకరమైన బరువు పెరుగుదల ప్రమాదంలోకి నెట్టివేస్తుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Happiest Health Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.